తెలంగాణలో బీజేపీ ఎంపీలు, మంత్రులు రాజీనామా చేసి కేంద్రం నుండి రావాల్సిన నిధులను బడ్జెట్లో ప్రవేశపెట్టేలా కేంద్రంపై ఒత్తిడి తీసుకురావాలని కోరారు భూపాలపల్లి ఎమ్మెల్యే గండ్ర సత్యనారాయణరావు. కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన బడ్జెట్ కేటాయింపులో తెలంగాణ రాష్ట్రానికి జరిగిన అన్యాయాన్ని నిరసిస్తూ భూపాలపల్లిలో కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో నిర్వహించిన ర్యాలీ ధర్నా కార్యక్రమంలో ఎమ్మెల్యే గండ్ర సత్యనారాయణరావు పాల్గొని తెలంగాణ రాష్ట్రం పట్ల కేంద్రం మొండి వైఖరిని ఖండించారు. తెలంగాణ రాష్ట్రంలో ఉన్న బీజేపీ ఎమ్మెల్యేలు, మంత్రులు తమ పదవులకు రాజీనామా చేసి కేంద్రంపై ఒత్తిడి తీసుకొచ్చి తెలంగాణకు రావాల్సిన నిధులు బడ్జెట్లో ప్రవేశపెట్టే విధంగా కేంద్రంపై ఒత్తిడి తీసుకురావాలని కోరారు. లేని పక్షంలో రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో ప్రజలు గుణపాఠం చెబుతారని అన్నారు.
నేడు జరుగుతున్నటువంటి ధర్నా కార్యక్రమానికి
కేంద్ర ప్రభుత్వం అంటే భారత రాజ్యాంగంలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఈ భారతదేశానికి పరిపాలించడానికి కేంద్ర ప్రభుత్వం ఉన్నది. కానీ ఈరోజు బీజేపీ ప్రభుత్వం ఎక్కడైతే ఓట్లు ఉంటాయో అధికారంలోకి రావడానికి సహాయం చేస్తే ఈ తెలంగాణ ప్రజలకు మోడీ ప్రభుత్వం ఇచ్చింది ఏంటంటే గుండు సున్నా. దీని మీద మరి ప్రజలమంతా కూడా చైతన్యం కావాల్సిన అవసరం ఉంది. మన రాష్ట్రం నుంచి 1,00,000 కోట్ల రూపాయలు జిఎస్టీ రూపంలో సుమారు 40,000 కోట్లన్న మనకు వచ్చేది ఉండే వాటా ప్రకారం చూసిన. మరి 50 లక్షల కోట్లంటే 28 రాష్ట్రాలకు చూస్తే సుమారు 2 లక్షల కోట్లు వాటా ప్రకారం చూస్తే.
కేంద్ర మంత్రులు వెంటనే తెలంగాణ రాష్ట్రం పట్ల కేంద్ర ప్రభుత్వం ఉండి వైఖరి, బడ్జెట్ కేటాయింపులో తెలంగాణ రాష్ట్రం పట్ల కేంద్ర ప్రభుత్వం ఉండి వైఖరి. తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి గౌరవనీయులు రేవంత్ రెడ్డి గారు తెలంగాణ రాష్ట్రానికి వచ్చేటప్పుడు నిన్ను స్వాగతం పలికి బూకే ఇచ్చి శాల్వ కప్పి మా తెలంగాణ రాష్ట్రానికి విభజన సమయంలో ఇచ్చినటువంటి హామీలు నెరవేర్చు, మాకు గిరిజన యూనివర్సిటీకి బడ్జెట్ నీవు, విద్యా సంస్థలకు సైన్స్ స్కూల్స్ కానీ, అదేవిధంగా రైల్వే మా కోచ్ ఫ్యాక్టరీ కానీ, అదేవిధంగా మా బయ్యారం ఉక్కు ఫ్యాక్టరీ కానీ తెలంగాణకు రావాల్సినటువంటి నిధులను మాకు ఇవ్వమని నీటి ప్రాజెక్టుల గురించి అదేవిధంగా మనకి ఇవన్నీ కూడా అడిగితే పాలమూరు రంగారెడ్డి గురించి కూడా ఇవన్నీ కూడా రిప్రజెంటేషన్లు ఇస్తే దున్నపోతు మీద వర్షం పడ్డట్టుగా చెవిటోని చెవుల శంకుదినట్టుగా ప్రధానమంత్రి మోడీ నయా పైస కూడా బడ్జెట్లో కేటాయించకపోవడం తెలంగాణ రాష్ట్ర ప్రజలను మరి అన్ని వర్గాల ప్రజలను కూడా కించపరిచే విధంగా ఉందని మీకు ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. కనుక సోదరులారా, మీరు ఒకటే ఆలోచన చేయండి. ఈ రోజు తెలంగాణ రాష్ట్రము మన అగ్రగామిలో ఉంది.
జీడిపిలో ఈరోజు 5.1% మనం ఆదాయము కేంద్రానికి ఇస్తుంటే అందులో 2% మనకి ఈరోజు ఇటు యొక్క రాష్ట్రానికి ఇస్తున్నారు. మనం కట్టే పనులలో కనీసము మనకింకా వచ్చే పనులు కూడా అభివృద్ధిలో శూన్యం చేసి మనం కట్టే పనులు మన రాష్ట్రం నుంచి వచ్చేటువంటి ఆదాయాన్ని దొబ్బి తింటున్నారు. కానీ మన ఆదాయాన్ని కూడా మన రాష్ట్రానికి కేటాయింపుల్లో మరి కేటాయించకపోవడం కాంగ్రెస్ పార్టీ తీవ్రంగా ఖండిస్తుంది, దీనికి వ్యతిరేకిస్తుంది. వెంటనే ఈ రోజు బీజేపీ నుంచి ప్రాతినిధ్యం వహించేటువంటి శాసనసభ ఎమ్మెల్యేలు కానీ ఎంపీలు కానీ ఇద్దరు కేంద్ర మంత్రులు ఇప్పటికైనా మరి బడ్జెట్ లో మరి కేటాయించే విధంగా పోరాటం ఉండాలి. లేకపోతే ఈ తెలంగాణ రాష్ట్రంలో రాబోయే లోకల్ బాడీ ఎన్నికల్లో తరిమి తరిమి కొట్టవలసిందిగా.